ఈరోజు గ్రూప్ 1 1:1 అభ్యర్థులు అసలు జడ్జిమెంట్ని ఏ విధంగా ప్రభావితం చేయబోతున్నారు అనేటటువంటి చూడాలి. వీళ్ళు ఇప్పటి వరకు ఏదైతే అభ్యర్థులు లేవనెత్తినటువంటి అంశాలు ఉన్నాయో, అంశాలు కోర్టులో ఉన్నప్పుడు, ప్రెజుడిస్లో ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడడం ఏంటి? వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి గుమ్మడికాయ దొంగ ఎవడరంటే భుజాలు తడుముకున్నట్టు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కడు వచ్చి ఏదేదో ఏదేదో మాట్లాడుతున్నారు. వీళ్ళంతా ఎట్లా మాట్లాడుతున్నారంటే గ్రూప్ 1 గురించి ఇది అత్యంత ట్రాన్స్పరెంట్గా జరిగింది ఈ ఎగ్జామ్ అనేటటువంటిది ఎంత మంచిగా జరిగిందంటే అంత మంచిగా జరిగింది, నీతితోటి నిజాయితీతోటి ఎగ్జామ్ జరిగింది అని మాట్లాడుతున్నారు. ఒక ఆయన ఇంటిగ్రిటీతో జరిగింది అంటాడు, ఒక ఆయన జెన్యున్గా జరిగింది అంటాడు, ఇలా చాలా ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్ జరిగిందని చెప్తారు వీళ్ళు. మరి అన్నీ వీళ్ళే జడ్జిమెంట్లు ఇచ్చుకునేటోళ్ళు, మరి ఎందుకు మరి ఇక కోర్టుల కేసులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? కోర్టులో ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? వీళ్ళు మాట్లాడితే ఎవ్వడు మాట్లాడకపోవడం వల్ల వీళ్ళు బరితెగించి అసలు నాన్ లోకలు ఆంధ్రోడు వీనికి ఏం పని సుదర్శన్ అనేటోడు చెప్పులు తీసుకొని అన్నాలే ఈ ఆంధ్ర గ్రూప్ 1 రాసిన ఒక్కొక్కరిని ఊరేగిస్తే కానీ అప్పుడు అర్థం కాదు ఈ లత్కోరగాళ్లకు. వానికి అసలు ఇక్కడ నాన్ లోకల్ 5% రానే రాదు. మల్టీ జోన్ 1 మల్టీ జోన్ 2 తీస్తే వాడు ఈ రోజు వచ్చి వాడు డిఎస్పీ వస్తుందని చెప్పేసి మెరిట్ మైండ్స్లో ఇప్పుడు ఉన్నటువంటి గ్రూప్ 1కు సంబంధించినటువంటి కేసు విషయంలో ఇప్పుడు ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళే ఎక్కువ ఉన్నాయి, జడ్జి గారు వాళ్ళ సోషల్ మీడియాలో చూస్తున్నాం అని చెప్పిండు, తెలుగు మీడియా వాళ్ళకి అన్యాయం జరిగింది మేము చూస్తున్నాం అని చెప్పినాక వీటి దాన్ని వకాలతో పుచ్చుకొని మనము ఈ ఎస్సీ ఎస్టీ బీసీలలో ఎవడైతే వచ్చిండో ర్యాంక్ వచ్చిండో వాళ్ళందరితో ఇంటర్వ్యూలు చేసేసి మన రావాలా అని చెప్పి వాడు ఎందుకు చేస్తున్నాడు, ఆయనకు ఎందుకు ఈయన మెరిట్ మైండ్స్ వాళ్ళు ఎందుకు ఈయనకు ఒత్తాసు పలుకుతున్నారు, వీళ్ళకి సోయలేదా? ఆంధ్ర ఆయన ఇట్లా చేస్తుంటే 2-3 వేల లక్షలు పెట్టేసి ఆయన డబ్బులు పెడతాడు, అన్నీ పెడతాడు. ఆయన మెరిట్ మైండ్స్లో పెట్టి వీడియోలు చేస్తున్నటువంటిది చూస్తే ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం. ఇది ఆయనకేమవసరం? నిన్న కాక మొన్న ఒక డిప్యూటీ కలెక్టర్ అంట, డిప్యూటీ కలెక్టర్ అని వీళ్ళే చెప్తారు, డిఎస్పీలు అని వీళ్ళే చెప్తారు, కోర్టుల కేసు ఉండగా డిఎస్పీ డిప్యూటీ కలెక్టర్లు అని ఎట్లా చెప్తారు? ఇదే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చాలా తప్పులు చేసిందని చెప్పినప్పుడు వీళ్ళు ఇంటిగ్రిటీ తోటి ట్రాన్స్పరెంట్గా జరిగిందని వీళ్ళు ఎట్లా చెప్తారు? కాబట్టి ఇది జరుగుతున్నటువంటిది వీళ్ళు జడ్జిమెంట్ని ప్రభావితం చేసేటట్టు విధంగా మాట్లాడుతున్నారు. వీళ్ళు గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు తడుముకుంటున్నారు. వీళ్ళు ట్రాన్స్పరెన్సీగా అకౌంటబిలిటీగా జెన్యున్గా జరిగిందని ఎట్లా చెప్తారు? జడ్జిమెంట్ రాకముందే నిన్న కాక మొన్న డిప్యూటీ కలెక్టర్ అని ఈయన ఏ విధంగా ఇంటర్వ్యూ చేస్తాడు, డిఎస్పీలు ఏం చేస్తాడు? ఈయన ఇప్పటి వరకు ఇంటర్వ్యూలు చేసిన దాంట్లో ప్లేలిస్ట్ చూస్తే ఈయన టాప్ ర్యాంకర్లతోటి ఇంటర్వ్యూ ప్లేలిస్టు ఈయనది. ఈయన ఇంతమందితోటి ఎందుకు చేసిండు? అసలు ఈయనకేం అవసరం?
ఈయన చేసినటువంటి పని ఈయన చూడు, ఇప్పటి వరకు చేసింది మెరిట్ లిస్టు టాపర్ టాక్స్ అంట సుదర్శన్ రెడ్డి. అసలు ఈయనకి ఎందుకు వస్తుంది? ఈయన ర్యాంక్ రావడం పెద్ద అది. వీళ్ళందరూ మరి దీంట్లో ఏం గుడిపుటాన్ని జరిగింది ఏందనేది న్యాయస్థానం తెలియజేస్తుందని న్యాయస్థానం పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది. న్యాయస్థానాన్ని మేము గౌరవిస్తున్నాం కాబట్టి కోర్టులో ఏ అంశాలపైన అయితే రిట్ పిటిషన్స్ ఫైల్ అయినాయో ఆ అంశాలపైన ఇప్పటి వరకు మేము మాట్లాడట్లేదు. గౌరవ న్యాయస్థానం పైన నమ్మకం ఉండి న్యాయస్థానంలో ఏ విధంగా గౌరవించాలని నమ్మకంతో మేము ఈ విధంగా ఉంటున్నాం. వీళ్ళు బెదిరిస్తున్నారు కూడా, ఒక్కొక్కరిని బెదిరిస్తున్నారు, పిటిషనర్లను విత్డ్రా చేపిస్తున్నారు. దీని వెనక ఎవడున్నాడు ఏంది కూడా బయటికి రావాలి. ఇంకో కొంతమంది ఉన్నారు, ఈయనకేదో పేరు ఆయనకేదో జెల్పెన్ను, వాళ్ళ సంగతులు కూడా భరతాలు కూడా పడతాం. ఏమనుకుంటారు క్యాస్ట్ ఈక్వేషన్స్ ఆ ఈక్వేషన్స్ ఎవడరా వచ్చింది? ఒక్కడు కూడా రాలేదు. లత్కొరకాల లెక్క మాట్లాడుతున్నారు. దమ్ముంటే మొగోళ్ళు అయితే రారు, బయటికి రారు. ఇది ఇష్టం వచ్చినాడు పిచ్చి కూతలు కూస్తే ఒక్కొక్కరిని తంతం. మా అయ్యాలు అమ్మలు ఏమన్నా ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు, రాజకీయ నాయకులు కాదు, కార్పొరేషన్ పదవులు లేవు. ఎవ్వరికి ఒక్క రూపాయి ఇస్తేందుకు సోయి ఉండదు, ఏమున్నా జోబులకి వెళ్ళి రూపాయి తీయరు, పక్కన ఛాయ్ దాపారు, కోర్టుకు రారు, ఒకటి పిటిషన్ వేయరు. కానీ మళ్ళీ మాట్లాడుతున్నారు. మీరు చేసిన లత్కోర పనుల వల్ల ఏమవుతుందో చూసుకోవాలి. కోర్టులో ఏ విధంగా ఒక పిటిషన్ ఫైల్ చేసినప్పుడు పిటిషనర్ని ఏ విధంగా కాపాడుకోవాలి, వాళ్ళ మీద ఏ విధంగా ప్రెజర్ వస్తుంది, ఎవడెట్ట ప్రెజర్ చేస్తారు, దాన్ని ఏ విధంగా నిలుపుకొని చేసుకోవాలి, అడ్వకేట్లను ఎట్ట తెచ్చుకోవాలనే సోయి ఉండాలి. ఏది లేకుండా వచ్చి ఏది పడితే అది మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏ పిటిషనర్ మీద ఎవరు ఎందుకు ప్రెజర్ చేస్తున్నారు అది మాకు తెలియదా? ప్రెజర్ చేసేటోని ఒక్కొక్కరిని భర్తం పడతాం. జడ్జిమెంట్ ఏదన్నా రాని న్యాయస్థానం పైన మాకు గౌరవం ఉంది, న్యాయస్థానంలోనే తెలుసుకుంటాం. మీ లెక్క ప్రిజుడిస్లో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడము, ఇష్టం వచ్చినట్టు నోరుకి ఏది పడితే అది వచ్చి మాట్లాడడం అది మేము చెయ్యము. న్యాయస్థానాల పైన మాకు గౌరవం ఉన్నది. ఏదున్నా జడ్జిమెంట్ వచ్చినాకనే మేము మాట్లాడతాం. కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊకునేది లేదు. వీళ్ళ కొత్త హాస్పిటల్కి యూట్యూబ్లలో వీడియోలు పెట్టించేటోళ్ళను వారిని ఎవరినైనా వదిలిపెట్టేది లేదు. ఇంకా ముందు ముందు ఉంటుంది, చాలా ఉంటుంది ముంగట.